Hi friends, welcome to NAATU VYDHYAM. చాలా మంది కూడా అడుగుతుంటారు, hasthaprayogam అధికంగా చేస్తే అంగ పరిమాణం చిన్నగా అవుతుందా అని. అయితే అంగ పరిమాణం చిన్నగా అవుతుందని ఖచ్చితంగా చెప్పడానికి అయితే ఎలాంటి ఆధారాలు లేకపోయినప్పటికీ hasthaprayogam అనేది అంగం ఎదుగుదలకు ఆపోజిట్ డైరెక్షన్ లో మనం చేయడం వల్ల కొన్ని నరాలు కుచించకపోయి అంగం కొన్ని సందర్భాల్లో ఎక్కువ బ్లడ్ సర్క్యులేషన్ కాక అంగం చిన్నగా ఉండే అవకాశాలు మాత్రం కనిపిస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా ఈ సమస్య అనేది hasthaprayogam అధికంగా చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి నరాలకు ఇబ్బంది కలిగి హార్మోన్స్ రిలీజ్ అయినప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ అనేది సరిగ్గా కాక అంగం మెత్తగా ఉండి అంగం చిన్నగా ఉన్నట్టుగా, చిన్నగా లోపలికి వెళ్ళినట్టుగా కనబడుతుంది. అంతేకాకుండా ఇలాంటి సమస్యలు ఎక్కువగా పొట్ట ఎత్తుగా ఉన్న వాళ్ళలో కానివ్వండి, లేదా అధికంగా సిగరెట్ తాగే వాళ్ళలో కానివ్వండి, ఈ సమస్యలు కూడా అధికంగా చూస్తుంటాం. అయితే చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు, కుచించుకుపోయినటువంటి ఈ అంగ పరిమాణాన్ని తిరిగి మళ్ళీ పొందే అవకాశం ఉంటుందా అని. తప్పకుండా ఉంటుంది. ఎన్నో రకాలైనటువంటి అధునాతనమైనటువంటి మెడిసిన్స్ అందుబాటులోకి రావడం జరిగింది. అయితే దానికి తగ్గట్టుగా మనం కొన్ని కొన్ని చర్యలు కూడా చేయాల్సి ఉంటుంది. అంటే సిగరెట్ స్మోకింగ్ మానివేయాల్సి ఉంటుంది. పొట్ట అధికంగా ఉంటే కనుక పొట్ట తగ్గించుకోవాలి. ఎందుకంటే పొట్ట నరాలు, పొట్ట ఉబ్బు రావడం వల్ల నరాలు లాంటి లోపలికి కుచించుకుపోయే అవకాశం కూడా ఉంటుంది. నేను చాలా మంది కూడా పేషెంట్స్ కి చాలా మంది అబ్జర్వ్ చేశాను, ఎక్కువగా వెయిట్ ఉన్న వాళ్ళు, ఎక్కువగా పొట్ట ఉన్న వాళ్ళు ఈ సమస్యలు అధికంగా రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ సమస్యలతో బాధపడే వాళ్ళు, అంటే hasthaprayogam అధికంగా చేసి లేదా ఏదైనా సమయం వల్ల ఏదైనా సందర్భాల్లో మీ అంగ పరిమాణం అనేది చిన్నగా అయిపోతుంది అని మీరు అనిపించినట్లయితే కనుక ఇప్పుడు నేను చెప్పిన అన్ని కూడా మీరు తప్పకుండా మీరు మానివేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా అధికంగా hasthaprayogam చేయడం కానీ, అధికంగా సిగరెట్ స్మోకింగ్ చేయడం వల్ల కానీ, లేదా పొట్ట ఎత్తుగా ఉండి అంటే ఎక్కువగా ఫ్యాట్ గా ఉండడం వల్ల కానీ ఈ సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. వీటిని మీరు కంట్రోల్ చేసుకోగలిగితే సరిపోతుంది. ఇకపోతే అంగ పరిమాణాన్ని పెంచుకోవడానికి ఆయుర్వేదంలో చాలా అద్భుతమైనటువంటి ఎన్నో మెడిసిన్స్ అందుబాటులోకి రావడం కూడా జరిగింది. వీటిని మీరు కావాలి అని అనుకుంటే, అంటే hasthaprayogam వల్ల మీ అంగ పరిమాణం చిన్నగా అయినా, లేదా అంగస్తంభనలు సరిగ్గా లేకపోయినా, sheegraskalanam లాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్న, swapna skalanam ఇబ్బంది పెడుతున్నా వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. ఈ అంగ పరిమాణాన్ని తిరిగి పొందే అవకాశం హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ ఉంది. అంగ పరిమాణం పెంచుకోవాలి అని అనేది మాత్రం అది యొక్క వారి యొక్క ఏజ్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. కానీ అంగం కనుక ఆల్రెడీ కుచించకపోయి బ్లడ్ సర్క్యులేషన్ తగ్గిపోయి అంగ పరిమాణం సరిగా గట్టిపడక సరిగా పెద్దగా కాకపోయినట్లయితే అలాంటి వాటికి మనం మెడిసిన్ ద్వారా మళ్ళీ క్యూర్ చేసుకొని అంగం యథాస్థానానికి తెప్పించుకునే అవకాశం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఇలాంటి సమస్యలతో కనుక మీరు బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇంతకు ముందు వీటికి సంబంధించి కూడా ఎన్నో రకాలైనటువంటి అద్భుతమైన చిట్కాలు కూడా నేను చెప్పడం అనేది జరిగింది. అయితే చాలా మంది అడుగుతుంటారు, చిట్కాలు మాకు కొన్ని అందుబాటులో ఉండడం లేదు, కొన్ని చేయాలంటే అది కరెక్టా కాదా అని డౌట్ గా ఉంటుంది, కరెక్ట్ గా మేము చేయలేకపోతామేమో అని భయం వేస్తుంది, దాని సైడ్ ఎఫెక్ట్స్. అలాంటి సందర్భాలలో మీరు మా వద్దకు వచ్చి కూడా ట్రీట్మెంట్ అనేది తీసుకోవచ్చు. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా లేకుండా మంచి చక్కటి మెడిసిన్ అందించడం అనేది జరుగుతూ ఉంటుంది. దీనికి పౌడరు, మాత్రల రూపంలో, అదేవిధంగా ఆయిల్ రూపంలో కూడా మీ ట్రీట్మెంట్ అనేది అందించడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఇలాంటి సమస్యలతో కనుక చాలా రోజుల నుంచి బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన పోతున్న నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క అడ్రస్ కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.